ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్ పరిధి రావూరి డొంక గ్రామంలో డ్రైనేజీ పైప్ విషయంలో రెండు కుటుంబాల మధ్య జరిగిన గొడవ తగాదును నమోదు కాబడిన కేసుల వివరాలు. ఇందుకు సంబంధించి కొన్ని యూట్యూబ్ ఛానల్ వాస్తవాలను వక్రీకరిస్తూ పోలీసు వారిని విచారణ తీసుకోకుండా ఒక వర్గం చెప్పిన విషయాలు వారి యూట్యూబ్ ఛానల్ ద్వారా వార్తలు ఇవ్వడాన్ని ఖండిస్తూ కొవ్వూరు సర్కిల్ సిఐ గారు వివరణ.
నమస్కారం. ఈ మధ్య కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో, అదేవిధంగా సోషల్ మీడియాలో, స్థానిక న్యూస్ వాట్సాప్ గ్రూపుల్లో ఇందుకూరుపేట ఎస్ఐ గారి మీద కొన్ని ఆరోపణలు కొంతమంది వ్యక్తులు చేయడం జరిగింది. దాని గురించి పూర్తిగా ప్రజలందరికీ వివరణ ఇచ్చే ఉద్దేశంతో మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. ఇందుకూరుపేట గ్రామంలో రావూరు వారి డొంకను ఉంది. ఆ డొంకలో నాగమ్మ, అమ్మణి అని ఎదురెదురిళ్ళు. ఈ ఇల్లు కొంతకాలం స్నేహంగా ఉన్నారు. ఈ మధ్య కాలంలో మురుగు నీళ్లు పోయే విషయాల్లో వాళ్ళకి చిన్న మనస్పర్ధలు వచ్చి వాళ్ళు గొడవపడి కొట్టుకోవడం జరిగింది. ఆ విషయం మీద నాగమ్మ వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశాం. అదేవిధంగా అమ్మణి వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసి రెండు కేసుల్ని నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో నాగమ్మ వాళ్ళ భర్త రమేష్ పోలీసు దర్యాప్తు మీద కొంత అసంతృప్తితో జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి పీజీఆర్ఎస్లో ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ కూడా ప్రాపర్గా ఎంక్వైరీ చేసి అతను ఇచ్చినటువంటి దాని మీద తదుపరి చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే ఆ అర్జీ ఇచ్చిన క్రమంలో ఒక యూట్యూబ్ ఛానల్లో సదర్ రమేష్ మాట్లాడుతూ పోలీసు వారు, ఇందుకూరుపేట పోలీసు వారు, ముఖ్యంగా ఎస్ఐ గారు వాళ్ళకి వ్యతిరేకంగా ఉండేటువంటి మనుషులు చెప్పింది మాత్రమే వింటున్నారని, వీళ్ళ మాటలు పట్టించుకోవడం లేదని చెప్పడం జరిగింది. వచ్చినప్పుడు పోలీస్ డ్యూటీ చట్ట ప్రకారం విచారణ చేయడం, ఆ విచారణ అంశాలను సేకరించిన సాక్ష్యాధారాలను నేర న్యాయస్థానంలో సమర్పించడం జరుగుతుంది.